రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయకుండా మోసం చేస్తుందని ఎంపీ ధర్మపురి అర్వింద్ విమర్శించారు. మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో బీజేపీ కౌన్సిలర్లకు మద్దతుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. బీజేపీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. బీజేపీని గెలిపిస్తే మున్సిపాలిటీలు అభివృద్ధి చెందుతాయన్నారు. కేంద్రం నుంచి నిధులు రాలేదని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం సరికాదన్నారు. కోరుట్ల మున్సిపాలిటీకి అమృత్ పథకంలో భాగంగా 41 కోట్లు కేంద్రం నుంచి తీసుకొచ్చామని, రోడ్లు, డ్రైనేజీల కోసం 18 కోట్ల 70 లక్షల నిధులు తెచ్చామని అరవింద్ తెలిపారు.
ఏదైతే మన గౌరవ
అమృత్ స్కీమ్ కింద 41.5 కోట్లు ఇప్పించిన ఈడ. దాంతో మంచినీళ్ళ సరఫరా కావాలి. అయిందా? అయిందా? ఈ పైసలు ఎటువైనాయి మరి? ఎటువైనాయి పైసలు? 41.5 కోట్లు కోరుట్ల మున్సిపాలిటీకి ఇప్పించింది. ఇక మీ రోడ్లు మీ డ్రైనేజీలు మంచిగా కావాలని 18 కోట్ల 70 లక్షలు ఇప్పించిన కేంద్రంకి వెళ్ళి. అయినాయా? ఎటువైనాయి పైసలు? మీరు ఇక ఢిల్లీలా కోరుట్లలో పుట్టిండు మావోడు అని నాకు ఓటెత్తురు. ఢిల్లీకి వెళ్ళి నేను పైసలు పంపుతున్నా. కేంద్ర నరేంద్ర మోడీ 5 లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ ఇస్తున్నాడు. ప్రపంచంలో అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం నడిపిస్తున్నాడు. ఓట్లేని రావా అంటే వేయకపోతుంది. ఒక్క రూపాయి నా మీద అవినీతి ఆరోపణ ఉందా? మీ కోరుట్ల చుట్టుపక్కల రైతులు పసుపు పండే 4,000 రూపాయలు వచ్చి వాళ్ళకి, ఇవాళ 16,000 రూపాయలు వస్తుంది వాళ్ళకి. ఇక్కడ మన రైతు బిడ్డని చైర్మన్ చేసిన ఇవాళ 16,000 17,000 అమ్ముకుంటున్నారు పసుపుని.